నమస్కారం పాడి కౌశిక్ రెడ్డి తోటి ఎమ్మెల్యేలకు చీరలు గాజులు పంపిస్తున్నారని చెప్పేసి మీడియా మాట్లాడడం జరిగింది కోటి యాభై లక్షలకు పైగా అంటే సగం జనాభా మహిళలుగా ఉన్నటువంటి మేము మహిళల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడినటువంటి దృశ్య స్పీకర్ గారికి వారిని ఎమ్మెల్యే నుంచి డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది ఎందుకంటే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ప్రజల యొక్క హక్కులను కాపాడతాం అందరినీ సమానంగా చూస్తామని చెప్పేసి రాజ్యాంగ పరంగా ప్రమాణం చేసినటువంటి ఎమ్మెల్యేలు సగం జనాభాలో సగ భాగంగా ఉన్నటువంటి మహిళల్ని కించపరిచే విధంగా అంటే తక్కువగా వల్ల వాళ్ళ వాళ్ళుగా ముద్రించే ప్రయత్నం ఇవాళ ఎమ్మెల్యేగా చేసింది కాబట్టి మరి డిస్క్వాలిఫై చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది అంతేకాకుండా నిన్న కూడా ఒక అంశం మాట్లాడారు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బతకొచ్చిన వాళ్ళ గురించి మాట్లాడారు అసలు టీఆర్ఎస్ పార్టీ నాకు అర్థం కావట్లేదు పాడి కౌశిక్ రెడ్డితో మాట్లాడిస్తుందా లేకపోతే కేసీఆర్ గారికి తెలవకుండా మాట్లాడుతున్నారా ఒకసారి చెప్పాలి పాడి కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండి మాట్లాడుతున్నటువంటి ఆయన మహిళల్ని కించపరుస్తున్న విధానం గాని తెలంగాణ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి బతుకు తెరపు కోసము ఇక్కడి నుంచి వలస వచ్చినటువంటి వాళ్ళని గాని కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి విధానం పట్ల గౌరవ కేసీఆర్ గా స్పందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఒకవేళ కేసీఆర్ గాని హరీష్ రావు గారు కానీ స్పందించకపోతే వాళ్లే మాట్లాడించినట్టుగా అనుకోవాల్సి వస్తుంది ఒకవేళ టిఆర్ఎస్ పార్టీకి సంబంధం లేకుండా పాడి కౌశిక్ రెడ్డి గారే స్వచ్ఛంగా స్వచ్ఛందంగా మాట్లాడినట్టయితే మేము టిఆర్ఎస్ అధ్యక్షులు కేసీఆర్ గారికి డిమాండ్ చేస్తా ఉన్నా పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే పార్టీ నుంచి బహిష్కరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అట్లాగే అసెంబ్లీలో ఉండి ఒక గౌరవ స్థానం ఎమ్మెల్యే స్థానంలో ఉండి మాట్లాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డికి మేము మొన్ననే చూపించాము మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడితే చెప్పు దెబ్బలు తింటామని చెప్పాం మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం టిఆర్ఎస్ పార్టీ నాయకులకు ఒకరేమో బస్సులలో ఎక్కి క్యాబి డ్యాన్సులు చేయండి డ్యాన్సులు చేయండి అని చెప్పి మాట్లాడతారు ఒకరేమో మహిళల్ని కించపరుస్తారు ఒకరేమో మహిళలంటే చేతగాని వాళ్ళలాగా ముద్ర వేస్తారు కాబట్టి వీళ్ళందరూ కూడా బుద్ధి రావాలంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళల నుంచి వీళ్ళకు ఎదురు దెబ్బ తిరిగే అవకాశం ఉంటది మహిళలు తిరగబడే రోజు ఆస్కారం అయింది ఆసన్నమైంది అని చెప్పి